హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ మంచి వంటకంతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆలు బజ్జీ మిగులుతాయి కదండి, మిగిలిన చల్లగా ఉంటే పిల్లలు ఎవరు ఇష్టంగా తినరు కదా, దాన్ని ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇలా సన్నగా కట్ చేసుకొని మసాలా లాగా తయారు చేసి చూపిస్తున్నానండి. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బజ్జీలు ఉంటాయి కదా, వాటిని కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు. ఉదయం వేడిగా ఉన్నప్పుడు బాగానే ఇష్టంగా తింటారు, కానీ సాయంత్రం అయ్యేసరికి నూనె వస్తుంది, చల్లగా ఉన్నాయి వద్దు అని అనేస్తారు కదా. అట్లా కాకుండా మనం ఇలా చక్కగా ఇలా చేసి పెట్టామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తినేసేస్తారు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు, నెక్స్ట్ బజ్జీలు, బజ్జీ ముక్కలు, నెక్స్ట్ దీంట్లోకి టమాటాలు కూడా కట్ చేసుకుందామండి. ఇవన్నీ వేసుకుంటేనే దీనికి మంచి రుచి వస్తుందన్నమాట, సూపర్ టేస్టీగా తయారవుతుంది. వేడిగా ఉన్నప్పుడు మనం బజ్జీలు ఎంత ఇంట్రెస్ట్గా తింటామో అట్లాగే ఇది కూడా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి కూడా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఇలా టమాటాలు కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాం. చల్లగా ఉన్నాయని పడేయకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. వాటిని మళ్ళీ మనం వేడి చేయాల్సిన పని కూడా లేదు. అట్లాగే ఒక్కొక్కసారి నూనె కూడా పీలుస్తుంది కదండి, నూనెగా ఉన్నాయి తినము అంటారు కదా, అట్లా కాకుండా ఇలా నిమ్మకాయ, టమాటాలు ఇవన్నీ కలిపామనుకోండి, నూనెకి విరుగుడు అనమాట. అస్సలు మనకి నూనె అనేది తెలియకుండా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇట్లా టమాటా ముక్కలు కూడా అన్నీ కట్ చేసుకొని దీంట్లో వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఉప్పు, ఆల్రెడీ బజ్జీల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ కారం, సరిపడినంత కారం, కొంచెం కారం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. మనము టమాటాలు అవి వేసాం కదా, దానికి తగ్గట్టుగా కొద్దిగా చాట్ మసాలా వేసానండి, టేస్ట్ బాగుంటుందని. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి వేసాను ఒక స్పూను. అట్లాగే నిమ్మకాయలు, ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి 2 నిమ్మకాయలు సరిపోతాయండి. 2 నిమ్మకాయలు రసం పిండేసి చక్కగా చేత్తో కలిపేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అదే స్పూన్తో అలా కలిపితే గరిటతో నీట్గా కలవదు నిమ్మరసం. అది మనకి బజ్జీ ముక్కలకి, టమాటా ముక్కలకి అంతటికి కలవాలి అంటే మనం చేత్తో కలుపుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అందుకని వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
కావాలంటే వేయించిన శనగగుళ్ళు పలుకులు అవి కూడా వేసుకోవచ్చు, బాగుంటుందన్నమాట టేస్ట్. ఇట్లా మొత్తంగా కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవటమేనండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదండి మీరు కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇట్లా కప్పుల్లో సర్వ్ చేసుకోవటమే. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవటమే. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.